Galijeru aaku tomato curry. Galijeru aaku టమాటా కర్రీకి కావలసిన పదార్థాలు: galijeru aaku, టమాటాలు, పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, పసుపు, కారం, ఉప్పు. ముందుగా గలిజేరు ఆకుని మంచినీరుతో శుభ్రంగా కడుక్కుని సన్నని ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని, ఉల్లిపాయల్ని, టమాటాలని ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ముందుగా బౌల్ పెట్టి తగినంత నూనె పోసి వేడి అయ్యాక పోపు దినుసులు వేసి వేయించాలి. కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించాలి. తరువాత వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాక టమాటా ముక్కలు వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. టమాటా వేగాక పసుపు, సరిపడా కారం వేసి బాగా కలిపి రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. ఉల్లిపాయలు, టమాటా ముక్కలు బాగా వేగాక తరిగి ఉంచుకున్న గలిజేరు ఆకును వేసి బాగా కలిపి రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. గలిజేరు ఆకు బాగా మగ్గిన తరువాత తగినంత ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి సన్నని మంటపై ఉడికించాలి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలిపితే పది నిమిషాల్లో గలిజేరు ఆకు టమాటా curry ready. Yaga films. Subscribe, like, share, comment.